ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయ నమ, ద్రాం దత్తాత్రేయ నమ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోషే క్రీం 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 మహాకాళికాయ నమో నమ, శ్రీమాత్రే నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటంటే, ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరి ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా ప్రధానంగా జనవరి నుంచి జూన్ వరకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానమైన గ్రహాలు ప్రధానంగా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి, గ్రహాల యొక్క స్థితిగతి, వాటి వీక్షణ అంతా కూడా ప్రభావం ఏ రకంగా చూపిస్తుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా చూసుకుంటే కొంతమంది మా యొక్క వ్యూవర్స్ అంతా కూడా, వీక్షకులంతా కూడా మెయిల్ చేయడం జరిగింది. గురువు గారు ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో మాస ఫలితాల భాగంగా జనవరి ఫలితాలంతా కూడా చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా చెప్పండి అని చెప్పేసి అడగడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందుకని చెప్పేసి ఈ యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వీక్షణ అంతా కూడా ఎటువంటి ప్రభావం అంతా కూడా భవిష్యత్ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. తత్పరిహారార్థం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా వీడియో అంతా కూడా చూడండి. పరిహారం అంతా కూడా చేసుకుంటే కనుక జీవితం అంతా కూడా గ్రహ దోష నివారణ చేసుకుంటే కనుక అత్యంత శుభమైన గ్రహాలు, పుణ్యప్రదమైన గ్రహాల యొక్క అనుగ్రహం మేరకు మీకంతా కూడా అత్యంత అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, శాశ్వత మహాలక్ష్మి స్థిర నివాసం కలగడానికి, వ్యాపారం అభివృద్ధి కలగడానికి, ఉద్యోగంలో మార్పులు కలగడానికి, మీ మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గోచార చక్రం అనేది ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క కదలిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది, వాళ్ళ సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. చెప్పేది మాత్రం మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకుంటూనే ఈ యొక్క గోచార చక్రంలో అంతా కూడా మాస ఫలితాలంతా కూడా చూసి దానికి పరిహారం చేసుకుంటే కనుక శీఘ్ర ఫలితాలు రావడానికి, దోష పరిహారం కలగడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మీరంతా కూడా జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి నివారణ చేసుకోవడానికి, దోష నివారణ చేసుకోవడానికి పరిహారం అంతా కూడా చేయించుకొని తద్వారా మీరంతా కూడా జీవనం అంతా కూడా ఆనందమయం చేసుకుంటారని చెప్పేసి నీ పరిష్కారం చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి నుంచి జూన్ వరకు ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం, వక్రగతిలో సంచారం చేయడం, నవంబర్ పద్నాలుగు పదిహేను తారీఖు తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతా కూడా వక్రగతి త్యాగం జరుగుతుంది. మీనరాశిలో సంచారం చేస్తున్న శనీశ్వరుడు అంతా కూడా అత్యంత ఈ యొక్క వీక్షణ అనేది సప్తమ స్థానము, దశమ స్థానము, తృతీయ స్థానంలో అంతా కూడా వీక్షణ జరుగుతూ ఉంటుంది. మరియు ఇక్కడ చూసుకుంటే రాహుకేతులంతా కూడా మార్పు చెందుతున్నారు. ప్రధానంగా పద్దెనిమిది నెలల పాటు గోచార సంచారం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క రాహుకేతులంతా కూడా చూసుకుంటే రాహు అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మే జూన్ ప్రాంతంలో అంతా కూడా కర్కాటక రాశిలో అంతా కూడా కేతు సంచారం జరుగుతుంది. మకర రాశిలో అంతా కూడా రాహు సంచారం జరుగుతుంది. గోచారరీత్యా రాహుకేతులంతా కూడా అపసవ్య దిశలో సంచారం చేస్తుంటారు కావున ఈ ఫలితాలంతా కూడా ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు. అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతా కూడా ప్రవేశం చేయడం, అత్యంత శుభగ్రహంగా మారడం, ఈ యొక్క ఇరవై ఏడు డిగ్రీల నుంచి ముప్పై డిగ్రీల లోపలంతా కూడా సంచారం జరుగుతుంది. అత్యంత శుభగ్రహంగా బలమైన గ్రహంగా మారుతుంది. బృహస్పతి సంచారం వల్ల అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. దేశానికి శ్రేయస్సు కలుగుతుంది. అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఉన్నతమైన స్థితి కలగడానికి, సంఘంలో గౌరవం పెరగడానికి, విదేశాల్లో అంతా కూడా మన దేశానికి అంతా కూడా అత్యంత బలమైన స్థానం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా రాహుకేతులు, శనీశ్వరుడు, బృహస్పతి ప్రధానమైన గ్రహాలు కావున వీటి సంచారం మేరకు అంతా కూడా గోచార ఫలితం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మరియు ఇక్కడ మిగతా గ్రహాలన్నీ కూడా చూసుకుంటే ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మిగతా గ్రహాలన్నీ కూడా నెల రోజుల పాటు, నలభై ఐదు రోజుల పాటు మారే గ్రహాలే కాబట్టి ప్రధానమైన గ్రహాలన్నీ కూడా ఈ యొక్క శనీశ్వరుడు, బృహ బృహస్పతి, రాహుకేతు సంచారం మేరకే గోచార ఫలితం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మీరంతా కూడా గోమాత సేవ ఎక్కువగా చేసుకోవాలి. తద్వారా జీవితంలో సకల గ్రహదోష నివారణ జరిగి అత్యంత శుభ ఫలితాలు వచ్చి అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. మీకంతా కూడా నూతన వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ కారణమైన గ్రహాలన్నీ కూడా అత్యంత బలంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శనీశ్వరుడుగా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా మారుతున్నాడు కావున మీకంతా కూడా శ్రేయస్సు కలగడానికి ఆస్కారం ఉంటుంది. రాహుకేతు మార్పు వలన కూడా జీవితంలో మార్పులు జరుగుతుంటాయి. విదేశంలో స్థిరత్వం రావడానికి కానీ, ప్రమోషన్స్ రావడానికి కానీ, స్థానచలనం జరగడానికి కానీ ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసుకుంటే కనుక సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. రావి చెట్టుకి, వేప చెట్టుకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా బీదవాళ్ళకి అనాథాశ్రమంలో అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా అమ్మవారి దయ వల్ల మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ ఫలితాలు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర వర్షాల్లో భాగంగా మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జూన్ వరకు ఏ రకంగా ఉంటుంది, ఆరు నెలల ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. మీనరాశి జాతకులకి గోచారరీత్యా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి జూన్ వరకు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా ఆరు నెలల మాస ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాం. మీనరాశి జాతకులు ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. రాశిలో అంతా కూడా శనీశ్వర ప్రభావం అంతా కూడా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ప్రీతికరంగా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, రాహు అంతా కూడా మకర రాశిలో సంచారం చేయడం, కేతు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం, బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం, కర్కాటక రాశిలో సంచారం చేయడం, ఇటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయి. ప్రధానంగా ఈ యొక్క దత్తాత్రేయ స్వామివారి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం, విశేషంగా పసుపు గంధంతో అమ్మవారికి అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, పరమేశ్వరుడికి కూడా ప్రీతికరంగా పసుపుతో అభిషేకం చేయించడం వల్ల మంగళకరమైన కార్యక్రమాలు మీ గృహంలో జరగడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, స్వగృహ లాభం కలుగుతుంది, భూసంపద లభించడానికి ఆస్కారం ఉంటుంది, స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. రాశ్యాధిపతి ఎప్పుడైతే కనుక ఉచ్చ స్థానంలో పంచమ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారో వివాహాది శుభకార్యాలు జరగడానికి, ఇంట్లో శుభకార్యాలు జరగడానికి, గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా సువాసిని అర్చన విధానం ఆచరించండి. మీ జన్మజాతకంలో ఎటువంటి దుర్దోషాలు ఉన్నా కానీ పోయి మీకంతా కూడా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ముత్తైదులకంతా కూడా శనగల వాయనం కానీ, ఈ యొక్క పూతాంబూలం కానీ, పండు తాంబూలం కానీ, ఈ యొక్క వస్త్రదానం కానీ చేయడం వల్ల మంగళగౌరి దేవిగా పూజించి, మహాలక్ష్మి దేవిగా పూజించి ఆ యొక్క సువాసిని అర్చన విధానం ఆచరించడం, ఈ యొక్క సువాసిని దేవినంతా కూడా ఆశీర్వాదం అంతా కూడా తీసుకోవడం వల్ల అష్టైశ్వర్యం వస్తుంది. మీకంతా కూడా రాజయోగ కారణం అవుతుంది. లక్ష్మీ కుబేర యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. గజకేసరి యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ కారణం అవుతుంది. మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి పరిష్కారం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, ఖడ్గమాల స్తోత్రంతో ఈ యొక్క జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల, రాజశ్యామల యజ్ఞాధికృతులు ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరగడానికి, ఇంట్లో విందు వినోదాల్లో పాల్గొనడానికి, మంగళమైన కార్యక్రమాలు శుభ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ కారణమవుతుంది. అన్నదానం చేయండి, గోమాత సేవన చేయండి, శనగలు దానం చేసుకోండి, బొబ్బర్లు దానం చేసుకోండి. మరియు శనగలు, బొబ్బర్లు, ఉలవలు దానం చేసుకోవడం, శనీశ్వరుడు ప్రీతికరంగా నల్ల నువ్వులు దానం చేయడం, రాహుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వాళ్ళకి రాజయోగ కారణమవుతుంది. వ్యాపారంలో మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పుడు కూడా మీకంతా కూడా బృహస్పతి యోగం వల్ల మీకంతా కూడా అత్యంత ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.